దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడికి మనకు జవాబిస్తాడండి. అదే రీతిగా మనం అనేక పనులను మనం తలపెడతాము. మన యొక్క కార్యములన్నీ కూడా మనకి జరుగులాగున దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో, ఏ ఆలోచన కలిగి ఉన్నారో ఆ ఉద్దేశములన్నీ ఫలింపు చేయులాగున దేవుడు మనకి అవన్నీ అనుగ్రహించులాగున దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. అందరూ కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ పాటి వారం ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను ప్రభా నీ ఉచితమైన ప్రేమ చొప్పున నాయన మమ్మల్ని నాయన కరుణించిన దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ మంచి మాలో లేదయ్యా, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవిస్తున్న వారము నా తండ్రి. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. స్తోత్రములు ప్రభా. యథార్థవంతుడవు నా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యూదా గోత్రపు సింహమైన దేవా, నీకే స్తోత్రములు. రక్షకుడు ఉన్న తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రోషము కలిగిన దేవానికి స్తోత్రములు. రాజ్యమిచ్చు దేవానికి స్తోత్రములు. లోకానికి నాయన రక్షణ ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. లోకానికి వెలుగునిచ్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సర్వకృపా నిధియగు దేవానికి స్తోత్రములు. శాంతి స్వరూపానికి స్తోత్రములు నాయన. సర్వంతర్యామి నీకే స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుట, ఘనపరచుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి, మేమందరము కలిసి ప్రభా మేము ప్రార్థన చేస్తుండగా ఏకమనసు ఏకాత్మను అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి. నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయండి నాయన. ప్రార్థన నడిపింపును శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నేను నీకు ముందుగా నడుస్తానని చెప్పుచున్న దేవా నీకు వందనాలు నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి. నీ చిత్తాన్ని నాయన జరిగించువారుగా నిరంతరము నిలిచి ఉండే నాయన కృపను మాకు అనుగ్రహించండి నాయన. మీలో ఉన్నాడు లోకమునకుంటే గొప్పవాడు గనక మీరును వారిని జయించి ఉన్నారని నా తండ్రి వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకొని నా ఎంటనున్న ప్రాకారములలోని ఒక భాగమును వారికి ఇచ్చేదనని ప్రభా కొడుకులు కూతుళ్ళని నియమించి ప్రభా కంటే శ్రేష్టమైన పేరు నీకు పెట్టుచున్నానని, కొట్టివేయబడిన నిత్యమైన పేరు నీకు పెట్టుచున్నానని వాగ్దానం చేస్తున్న దేవుడవు ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీకు క్షేమము నది వలె వస్తుందన్నావు ప్రభా, నా నీతి సముద్ర తరంగము వలె వస్తుందని వాగ్దానం చేసిన నా దేవా నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. నా జనమును నేనే తండ్రి నీవే నీవే అని ప్రభా సీయోనుతో చెప్పుచున్న నా తండ్రి దేవానికి స్తోత్రములు. నీ నోట నా మాటలు ఉంచి నా తండ్రి నీ చేతి నీడలో నన్ను కప్పుకుని ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. ఏ బిడ్డలకు ఏ వాగ్దానములు ఇచ్చి ఉన్న వాగ్దానాలన్నీ నెరవేర్చుటకు సహాయం దయచేయండి. జయించువాడవు నాయన. రెండవ మరణం వల్ల ఏ హాని చెందకుండా ఉండదని చెప్పిన దేవా మాకు దయచేయండి నాయన. జయించు వారికి మరుగై ఉన్న మన్నాను భుజింతురు అని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు నాయనా, నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. రాత్రికాల సమయంలో మమ్ములను నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నా తండ్రి. ఉదయం నుంచి నాయన ఎన్నో పనుల్లోనూ పరిస్థితుల్లోనూ ప్రభా నా తండ్రి అనుకూల పరిస్థితులు మాకు కలగచేసిన నా తండ్రి ముందుకు నడిపించిన దేవుడు ప్రభా. మా పనులన్నింటిలో మీరే సహాయం దయచేసినందుకు నీకు వందనాలు. రాకపోకల్లో భద్రతనిచ్చినందుకు నీకు వందనాలు. మా బిడ్డలు నాయన స్కూల్స్కి నాయన, కాలేజెస్కి నాయన, జాబ్స్కి వెళ్ళుచున్న వచ్చిన బిడ్డలు ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రయాణాల్లో క్షేమాన్ని ఇచ్చి గృహాన్ని చేర్చిన దేవానికి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. మేము జీవించి ఉన్నామంటే నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి. జీవము కలిగిన దేవ జీవాధిపతి నీకే స్తోత్రములు నాయన. ప్రతిరోజు అనేక ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేస్తూ ఉండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి అయ్యా. ప్రార్థించే మనసును మాకు దయచేయండి. ప్రార్థన కలిగిన నా తండ్రి ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ బిడ్డలు ఏ యొక్క కార్యములు కలపెట్టి ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. ఆ కార్యములన్నీ కూడా సఫలమవునట్లు సహాయం దయచేయండి నాయన. మనుషులు పెట్టు నిందలు అనేకమైనవి కానీ ప్రభా నువ్వు మమ్ములను ప్రభా విడనాడనని మా తండ్రి మాట ఇచ్చుచున్న దేవుడు నా తండ్రి నాయన నీ యొక్క దశను మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు, మా మార్గములను నా తండ్రి సరళము చేయగలిగిన దేవుడు, ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును చూపించగలిగిన తండ్రి నీకు వందనాలయా. నీ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడాన్ని జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారి తలంపులు, వారి ఉద్దేశములు, వారి ఆలోచనలను ఎరిగిన దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. రేపు ఆదివార విశ్రాంతి దినము కుటుంబ సమేతముగా నిన్ను ఆరాధించడానికి కొనియాడడానికి వెళ్ళగల కృపను దయచేయండి నాయన. శనివారం సిద్ధపాటు దినముగా మీరు మా కొరకు ఏర్పాటు చేస్తారు ప్రభా. పరిశుద్ధంగా ఉండి నాయన నీ నామాన్ని స్తుతించి ఘనపరచుట మాకు నేర్పించండి. వాక్యము కొరకు ఆకలి మాలో దయచేయండి ప్రభా. వాక్యము వినాలనే ఆసక్తిని పుట్టించండి. మాకు ఎలాంటి వర్తమానము మా కొరకు సిద్ధపరిచి ఉన్నావో అలాంటి ఆత్మీయ ఆహారాన్ని నా తండ్రి విని నా తండ్రి వారమంతయు నా తండ్రి దాన్ని జ్ఞాపకం ఉంచుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. నాయన కుటుంబం అంతా నా తండ్రి వెళ్ళాలి నాయన, కుటుంబం అంతయు వెళ్ళి నీ సన్నిధిలో ఉన్న తండ్రిని ఆరాధించి స్తుతించి నీ సన్నిధి కాంతిని మాకు తోడుగా ఆశీర్వాదముగా మీరు మాకు పంపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నో. ఏ విషయంలోనైనాను మనుషుల మీద మేము ఆధారపడకుండా నా తండ్రి నాయన నీ మీద మేము ఆధారపడినప్పుడు ప్రతి సమస్యను జయించగల శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము కలిగిన తండ్రి జీవాధిపతి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా యొక్క ప్రార్థన అంగీకరించుటకు సహాయం దయచేయండి నాయన. దూర ప్రాంతాల నుంచి ప్రయాణమే వెళ్ళాలనుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, నీ యొక్క కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈ వారమంతయు నా తండ్రి క్షేమాన్ని ఇచ్చి చివరి నా తండ్రి శనివారం దినంగా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఈ వారములో ఏ బిడ్డలైనా ప్రభా నాయన నిద్రించి ఉన్నట్లయితే నీ రాజ్యానికి చేర్చుకోండి ప్రభా. వారి కుటుంబాలకు ఆదరణను కలిగి చేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న వారి కుటుంబాల్లో ఉన్న ప్రభా లోటుపాటులను తీర్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ వారంలో ఏదైనా కార్యక్రమాలు జరగలేక ఆగిపోయి ఉంటే మరలా నా తండ్రి వారంలో వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. కోర్టు కేసులు చుట్టూ తిరుగుచు అలసిపోయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి పక్షాన కార్యములు జరిగించామని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో మానసిక పరిస్థితి బాగోలేక కుటుంబంలో ఉన్న సమస్యల చేత నా తండ్రి భార్యాభర్తల మధ్యన అసమాధానంతో, గొడవలతో, నిందలతో, అవమానాలతో ఒకరిని ఒకరు సహించుకోలేని స్థితిలో ఉంటున్నారేమో, వారి కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో సంతోషము, ప్రేమ, సమాధానము కలిగి జీవించుట నేర్పించమని కోరుచున్నామయ్యా. నాయనా సహోదరులైనా నా తండ్రి ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమని మరి మాతో మాట్లాడుచున్నారు. అట్టి ప్రేమను పొందుకోగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు దయచేయండి. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు వారి పక్షాన కార్యము చేసిన దేవా నీకు స్తోత్రములు. ఈరోజు మా మమ్మలను దాటిపోవద్దయ్యా నా తండ్రి. నేను పిలుచున్నామయ్యా, నీ బిడ్డలం ప్రభాను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు మమ్మల్ని పేరు పెట్టి పిలుచుకున్న జనాంగంగా సిద్ధపరిచి ప్రత్యేకపరిచిన బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని దర్శించండి. మా బిడ్డల భవిష్యత్తు నీకు అప్పగిస్తున్నామయ్యా. నూతన భవిష్యత్తుని వారికి అనుగ్రహించండి. వారి జీవితంలో సరి అయిన ఎంపిక చేసుకోగల జ్ఞానమునివ్వండి అయ్యా. సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానాన్ని ఇవ్వండి అయ్యా. ఏ బిడ్డలు ఏ ఉద్దేశములు కలిగిన తండ్రి ముందుకు సాగాలని ఆశపడుచున్నారు ఆ ఉద్దేశాలన్నీ సఫలమవుటకు సహాయం దయచేయండి. వినయము గల వారి ప్రాణమును, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డలు నీ సన్నిధిలో వినయముతో విధేయతతో నా తండ్రి నాయన మొరపెట్టుచుండగా వారి మొరలు ఆలకించగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకో. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకే స్తోత్రములు నాయన. తిరుగుబోతులను మార్చండి, వ్యభిచారులు మార్చండి, లంచగొండలను మార్చండి ప్రభా, అబద్ధికులను మార్చండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా కంచివేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు నాయన. అంగవైకల్యంతో బాధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి పోషణాధారము నీవై ఉన్న దేవానికి స్తోత్రములు. అనాథులను హక్కును చేర్చుకోగలిగిన దేవానికి స్తోత్రములు. బీదలను కటాక్షించేవారు ధన్యులన్నావు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, కటాక్షము వారిపై చూపించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వృద్ధాశ్రమంలో అనేక మంది వృద్ధులు ఉంటున్నారయ్యా, వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకొని నాయన కొంతమంది బిడ్డలు బాధపడుచున్నారు. కొంతమంది యవనస్తులైతే భార్యను పోగొట్టుకొని బాధపడుచున్న యవనస్తులు ఉన్నారు. తల్లిదండ్రులు పోగొట్టుకొని బిడ్డలు అనాథలైన స్థితిలో ఉన్నవారు ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారి పక్షాన కార్యము చేయండి. తల్లివి తండ్రివి నీవై మా పక్షము నుండి ముందుకు నడిపించగలిగిన తండ్రివి నీవై ఉన్నావని నీ వైపు నాయన ఆకాశము వైపు మా కన్నులెత్తి చూచుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సింహాసనం ఎదుట నా తండ్రి మేము నాయన ఉండే కృపను మాకు దయచేయండి నా తండ్రి. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు. నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా మొర అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి నాయనా మేమేమైనా తప్పులు చేసినట్లయితే మా తప్పులను దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. మా హృదయంలో ఉన్న పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు తీసివేయండి. చూపు ద్వారా మా హృదయం అనే దేవాలయంలోకి నా తండ్రి అపవిత్రను మోసుకొని వెళ్లే వారిగా లేకుండానట్లు పరిశుద్ధపరుచుకొని నా తండ్రి హృదయం అనే ఆలయంలో నిన్ను పరిశుద్ధంగా భద్రపరుచుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జీవము కలిగిన దేవానికే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇరుకు మార్గమును నా తండ్రి మేము ఉన్నామయ్యా, మాకు మార్గమును చూపించువాడు, మా ముందు మా తండ్రి నడిచి సరళము చేయగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి ఈ యొక్క వేసవి దినాల్లో నా తండ్రి ఎండ తీవ్రత వల్ల ఏ బిడ్డలకు బలహీనతలకు నాయన గురి కాకుండానట్లు షుగర్లు, బీపీలు, బలహీనతతో బాధపడుచున్న వారికి ఆరోగ్యాలను ఇవ్వండి. వృద్ధాప్యములు ఉన్న వారికి ఆరోగ్యములను ఇవ్వండి. గర్భఫలంతో ఉన్న వారికి సుఖమైన ప్రసూతిని దయచేయండి. డెలివరీ అయిన చిన్న బిడ్డలు, చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ యొక్క ఇబ్బంది కలగకుండానట్లు, వడగాలులు తగలకుండానట్లు వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకే స్తోత్రములు నాయన. యెషయా ముద్ద నుంచి చిగురు పుట్టినట్లుగా వృద్ధాప్యములో బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు రోధించే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్న మా గురించి ప్రార్థన చేసేవారు ఒకరు కలిగి ఉండుట ఎంత మేలన్నావు ప్రభా. నా తండ్రి మా గురించి ప్రార్థన చేయగల ఆత్మను మా తండ్రి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
జ్ఞాపకం చేసుకో. మా గ్రామాలను జ్ఞాపకం చేసుకో. మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలుగా నా తండ్రి దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా దేశమును కాపాడండి, అధికారులను కాపాడండి, అధికారులకు మంచి మనసునివ్వండి, ప్రజలకు మేలుకరమైన పనులు చేయగల గ్రహింపును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు. ప్రతి విధమైన అవసరత క్రీస్తు మహిమైశ్వర్యంలో తీర్చండి. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. యెరూషలేము చుట్టూ నీ కంచె వేయండి ప్రభా. ఇలాంటి యుద్ధ సమాచారాలు, యుద్ధ వాతావరణాలు జరగకుండానట్లు సహాయం తెచ్చి మా దేశానికి ఎలాంటి ఉపద్రవములు, ఉగ్రతలు, దాడులు నాయన, బలహీనతలు నాయన, వైరస్లు రాకుండానట్లు మా దేశమును భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి గాలు కలుషితమైపోయింది, ఆహారం కలుషితమైపోయింది నాయన. అందరూ బలహీనతలతో బాధపడుచున్న వారిగా మారిపోచున్నామయ్యా. ఏ బలహీనతలు మా దరి చేరకుండానట్లు నీ యొక్క నా తండ్రి శక్తి చేత మమ్మల్ని ముట్టండి, స్వస్థపరచండి. మా ఎముకల్లోకి, మా రక్తంలోకి నీ యొక్క రక్త ప్రోక్షణ దయచేయండి, శక్తిని మనం కోరుచున్నామయ్యా. రే మొదటి జామున లేచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు అనేక విధాలుగా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఎందరైతే బిడ్డలు ఏ యొక్క పనుల్లో నా తండ్రి నాయన వాళ్ళు తలపెట్టి ఉన్నారో, ఏ బిడ్డలు ఏ యొక్క నా తండ్రి కార్యములు జరిగినని ఆశపడుచున్నారో నా తండ్రి నూతనంగా ప్రారంభించి ఉన్నారు, వారి పక్షాన కార్యములు జరిగించి వారి ఉద్దేశములు సఫలపరచండి నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. వారి కనిపెట్టిన నా తండ్రి తలపెట్టిన ప్రతి కార్యములు కూడా యేసునామం చేత అవన్నీ జరుగునట్లుగా సహాయం దయచేయండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నూతనంగా నా తండ్రి నాయన నా తండ్రి ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. జిఎస్టీ విషయంకు ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారు, ఆ విషయంలో జిఎస్టీలు నాయన శాంక్షన్ అవటకు సహాయం దయచేయండి నాయన. మిషనరీస్ కోసం కరెంటు రాక ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారు, వారి పక్షాన కార్యము చేయండి అయ్యా. నీ సన్నిధిలో మేము కనిపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. చాలా మంది బిడ్డలు లోన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారయ్యా. గృహాలు కట్టుకోవడానికి, వ్యాపారాలు పెట్టుకోవడానికి, నాయన మిషనరీ స్థాపించుకోవడానికి అనేక రకాలుగా లోన్లు ప్రభా, పశువుల లోన్లని ప్రభా, అనేక రకమైన లోన్లు పెట్టుకొని బిడ్డలు ఎదురు చూస్తున్నారు. ఆ లోన్లన్నీ శాంక్షన్ అయ్యి వారి అనుకున్న పనులన్నీ కూడా జరుగునట్లు సహాయం దయచేయండి. గృహ ప్రవేశం చేస్తున్న వారి గృహాల ద్వారా ఆశీర్వాదము దయచేయండి. శంకుస్థాపన చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. అవి ప్రారంభించిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు నీకు కాపుదల దయచేయండి. మధ్యలో గృహాలు కట్టుకుంటూ నాయన సగంలో ఆగిపోయి ఉన్నాయేమో, వారికి కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరిచి ఆ గృహాలు పూర్తిగా కట్టబడుటకు సహాయం దయచేసి నడిపించమని కోరుచున్నాం. ఈరోజు పెళ్లి రోజులు నా తండ్రి నాయన పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి నాయన వారి పక్షాన కార్యము చేయండి. సంవత్సరాది నుంచి సంవత్సరాంత వరకు నీ దయా కిరీటం వారిపై ఉంచి నడిపించండి ప్రభువా. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా.
నీకే స్తోత్రములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను మాకు దయచేయండి. ప్రార్థన అనుభవం కలిగి నీ సన్నిధిలో నడుచుకునే ఆత్మను మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ సంచారము ప్రతి గృహములోకి వెళ్ళుటకు సహాయం దయచే. ఈ ప్రార్థన అనేక మంది వినుచుండగా, ఏకీభవిస్తుండగా వారి జీవితంలో వెలుగుమయం చేయమని కోరుచున్న. వారి కుటుంబంలో ఉన్న చీకటిని తొలగించి వెలుగుమయంగా తీర్చిదిద్ది మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపించండి. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకువనే లేచి నీ పాదాల దగ్గర నీ నామను స్తుతించి ఘనపరిచే కృపను, ధన్యతను మా ప్రియ బిడ్డలకును, మాకును, మా రక్త సంబంధికులకును, ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపిస్తారని నమ్ముచు క్రీస్తు యేసు మహిమేశ్వరం చెప్పిన ప్రతి ఒక్క అవసరత తీర్చబడులాగున సహాయం అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క ప్రార్థనలు మన ఆత్మీయతను బలపడలాగున మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రికమెండ్ చేయబడుతుంది, చూడటానికి అవకాశం ఉంటుందండి. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు.